దర్భ విశిష్టత ఏంటి? దర్భ శుభమా అశుభమా? దర్భ పురాణ వైభవం ఏమిటి? మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే దర్భను యజ్ఞయాగాదులు, హోమ హవనాల్లో, కుశజాతి దర్భను వ్రతాలు, క్రతువులు మొదలగు అన్ని శుభకార్యాల్లోనూ వినియోగిస్తారు. దర్భ పుట్టుక గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. దర్భను విశ్వామిత్రుని సృష్టిగా భావిస్తారు. దేవదానవులు క్షీరసాగరాన్ని మధించే సమయంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి మందర పర్వతాన్ని తన వీపుపై మోసాడని, ఆ సమయంలో రాపిడికి తాబేలు శరీరంపై ఉన్న వెంట్రుకలు ఊడి సముద్రంలో పడి ఒడ్డుకు చేరి దర్భాలుగా మారాయని, అమృతం ఉదయించినప్పుడు కొన్ని చుక్కలు కుశముల పైన పడి అపవిత్రతను సంతరించుకున్నాయని కూర్మ పురాణం తెలుపుతోంది. దర్భాలు విష్ణుమూర్తి వరాహ అవతారంలో ఆయన శరీర కేశాలని వరాహ పురాణం చెప్తుంది. గ్రహణాల సమయంలో సూర్యుని నుండి అతినీలలోహిత కిరణాలు విడుదలై వాతావరణాన్ని కొంత విషతుల్యం చేస్తాయి. ఆ కిరణాల చెడు ప్రభావం నుండి కాపాడేందుకు ఆహార పదార్థాలపైన, ఊరగాయ జాడీల్లో, నెయ్యి పాత్రల్లో, నీటిలో దర్భ పరకల్ని వేసి ఉంచడం మన దేశంలో ఆనాదిగా వస్తున్న ఆచారం. ఇలా చేస్తే ఆ పదార్థాలు చెడిపోవని మన విశ్వాసం. ఇది సంకేతార్థమైన దీని వెనుక అర్థం లేకపోలేదు. దర్భా గడ్డిలో నుండి ఎక్స్రే కిరణాలు కూడా ప్రసరించవని ఆధునిక శాస్త్రవేత్తలు నిరూపించారు. బహుశా అందుకేనేమో చాలా మంది తమ ఇండ్ల కుటీరాల పైకప్పుల పైన దర్భా గడ్డిని పరిచి కప్పుతారు.